మేము మానవ హక్కుల వేదిక, దళిత్ బహుజన్ ఫ్రంట్ ఒక నలుగురి బృందం బాధితురాలు ఈశ్వరమ్మ గారిని నిమ్స్ హాస్పిటల్లో కలవడం జరిగింది. మా బృందంలో ఇద్దరు మహిళలు కూడా ఉన్నారు. హెచ్ఆర్ఎఫ్ నుంచి శ్రావ్య, డిబిఎఫ్ నుంచి పులి కల్పన గారు ఉన్నారు. వారిద్దరూ ఆమెతోటి ప్రత్యేకంగా మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకోవడం జరిగింది. అంటే నిందితుల్ని ఒక రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది ఒక రకంగా ఈ సంఘటన మొత్తం. ఈశ్వరమ్మ మీద దాడి, ఈ హత్యా ప్రయత్నము, అత్యాచారము, మానవ మృగాలు చేసిన ఈ అకృత్యము చూడు, వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఎందుకు ఈ ప్రభుత్వము జూపల్లి ఎందుకు కాపాడుతున్నాడు? Jupalli Krishan Rao ముందు సమాధానం చెప్పాలి. హాస్పిటల్ పోయి మొసలి కన్నీరు ఖర్చులు కాదు, హాస్పిటల్ పోయి 2 లక్షల చెక్ ఇచ్చుడు కాదు. నీ అబ్బ సొబ్బేం ఇవ్వలేదు 2 లక్షల చెక్కు. 2 లక్షలు ఎక్కడి నుంచి వచ్చినాయని మేము అడుగుతా ఉంటే సమాధానం ఇప్పటికి రాలే. కానీ ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టం ప్రకారము ఇటువంటి దౌర్జన్యానికి బలైన ఒక ఆదివాసీ స్త్రీకి లేదా దళిత స్త్రీకి 5 లక్షల రూపాయలు ప్రభుత్వం ఇవ్వాలి. కానీ ఇచ్చింది కేవలం 2 లక్షలు మాత్రమే. నిందితుల్ని వెంటనే అరెస్ట్ చేయాలి. ముఖ్యమైన నిందితుడు శివుడు. శివుడిని అరెస్ట్ చేయకుండా ఒకరిద్దరు అరెస్ట్ చేసి చేతులు దులుపుకుందామని ప్రయత్నం చేస్తా ఏదో ఉన్నారో ఇది మానుకొని వెంటనే ఆ ప్రధాన నిందితుల్ని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. మూడవ ప్రధానమైన డిమాండ్ ఏంటిది? ఇది ప్రభుత్వం ఇచ్చిన భూమి కాదు. ఈశ్వరమ్మ చెప్పింది, ఈశ్వరమ్మ భర్త చెప్పిండు, ఈశ్వరమ్మ అక్క చెప్పింది, ఇది మా సొంత భూమి, 2.5 ఎకరాలు భూమి మాది ఇది అని చెప్తున్నారు వాళ్ళు. అటువంటి భూమిని అదే భూమిలో వాళ్ళని వెట్టి చేయించుకొని, కూలి చేయించుకొని తిరిగి ఆ భూమిని కొట్టేందుకు ప్రయత్నం చేస్తున్నారు చూడు. ఆ భూమిని వెంటనే తిరిగి ఆ కుటుంబానికి ఎప్పటిలోకి పోయి ప్రభుత్వం చెప్పాలి. సీతక్క పరామర్శించింది, భయంది భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం పరామర్శించిండు, ఇంకోటి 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 పరామర్శించుడు కాదు. బాధితులు బాధితుల తరపున సంఘాలు పెడుతున్న డిమాండ్ ఉన్నాయో ఆ డిమాండ్ పరిష్కరించకుండా, డిమాండ్లను నెరవేర్చకుండా నువ్వు మొసలి కన్నీరు కార్చితే అది న్యాయం చేసినట్టు కాదనేది మేము ఇవాళ ప్రధానంగా ఆలోచిస్తున్నాం. ఇతర సంఘాలు మిత్రులందరూ చెప్పారు. అంటే మొత్తం Chenchu పెంటలో ఏం జరుగుతుంది, చెంచుల మీద ఎటువంటి దౌర్జన్యాలు జరుగుతున్నాయి, అరే ఎక్కడున్నాం మనం? జూపాలు ఇప్పటికి 3-4 సార్లు మంత్రి అనుకుంటున్నా తెలిసి. అరే నీ మంత్రి నియోజకవర్గంలోనే, కొల్లాపూర్ నియోజకవర్గంలోనే చెంచులకు ఇప్పటికి రేషన్ కార్డు లేదు, ఇప్పటికీ ఆధార్ కార్డు లేదు, ఇప్పటికీ వాళ్ళు రేషన్ బియ్యం కొనుగోలు చేసి ఇంకో దగ్గర కొనుక్కొని 10 రూపాయల కిలో కొనుక్కొని తినాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఈ రాష్ట్రం ఎక్కడుంది? అభివృద్ధి అయిందా? ఎటువైపు పోతూ ఉంది? రెండోది, ఒక నాగర్ కర్నూలు లాంటి ఒక జిల్లా ఆసుపత్రిలో మహిళా డాక్టర్ లేదని చెప్పి మహిళా మాజీ మంత్రులు చెప్పింది. ఎవరాళ్ళు? ఇది ఈ రాష్ట్రాన్ని మేము సాధించినాము, 10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినామని చెప్పిన సత్యవతి రాథోడ్ కావచ్చు, లేదు ఇంకొక సబితా ఇంద్రారెడ్డి మాజీ హోంమంత్రి, తర్వాత మొన్నదాకా మహిళా శాఖ మంత్రి, మొన్నదాకా విద్యాశాఖ మంత్రి, వాళ్ళు చెప్తా ఉన్నారు ఈ రాష్ట్రంలో ఇప్పటికీ నాగర్ కర్నూలు లాంటి ప్రభుత్వ ఆసుపత్రుల్లో మహిళా డాక్టర్లు. సిగ్గనిపిస్తలేదా మీకు? మీరు 10 ఏళ్ళు ప్రభుత్వ పాలన ఉంది కదా, జిల్లా ఆసుపత్రిలో ఎటువంటి ఒక మహిళా డాక్టర్ ఉండాలని ఒక సోయి ఎందుకు లేకుండా పోయింది మీకు? మీ ప్రాథమిక కేంద్రంలో పెట్టరు, మాకు తెలుసు అది. మీరు గ్రామీణ ప్రాంతాల్లో, ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో పెట్టరు మీరు. కానీ ఒక జిల్లా స్థాయి ఆసుపత్రిలో, జిల్లా నలుమూల నుంచి వచ్చే ఆసుపత్రికి మీరు మహిళా డాక్టర్ ఎందుకు ఇవ్వట్లేదు మీరు ఇప్పటికి? కాబట్టి మొత్తం రాష్ట్రంలో ఉన్న ఆసుపత్రులు ఏవైతున్నాయో ప్రతి ఆసుపత్రిలో మహిళా డాక్టర్ ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం ఉంది. అసలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఎందుకు పనికిరాని పరిస్థితి ఉంది? చెప్పు జూపల్లి, నువ్వు ఎప్పట్లో నీ చెంచులకు నువ్వు రేషన్ కార్డులు ఇస్తావు, ఎప్పట్లో ఎప్పుడు నువ్వు ఆధార్ కార్డు ఇప్పిస్తావు? అరే ఆధార్ కార్డు లేకపోతే, రేషన్ కార్డు లేకపోతే నేను మనిషి గుర్తింపు ఎక్కడ ఉంది? నాకు తెలిసి ఓట్లు ఉన్నాయా మీకు? ఓటర్ కార్డు కూడా లేదు. ఓట్లు వేయరా? ఉన్నాయా? ఓట్లు అవుతున్నాయట. అంటే ఓట్లు వాళ్ళకి అవసరం కాబట్టి వాళ్ళు వేసుకుంటారు కాబట్టి ఓట్లు అవసరము. కానీ ఎందుకు ఈ రేషన్ కార్డులు ఎందుకు ఇస్తలేరో మీరు ఆలోచించమని చెప్పి కోరుతూ, కేఎన్పిఎస్ ఏదైతే ఈ దీనికి సంబంధించిన ఒక ఐక్య కార్యాచరణతోటి ముందుకు వెళ్తే ఆ కార్యాచరణలో ఖచ్చితంగా దళిత ప్రజా ఫ్రంట్ భాగస్వామ్యం అని చెప్పి కోరుతూ జై భీమ్, thank you.